జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం జైన గ్రామంలో N F D P certificate, national fisheries digital platform certificate అవగాహన కల్పిస్తున్న మత్స్యశాఖ అధికారులు సురేష్ బాబు మరియు అశోక్. మత్స్యశాఖ అధికారి సురేష్ బాబు మాట్లాడుతూ ఎన్ఎఫ్డిపి సర్టిఫికేట్ CSC సెంటర్లో ఉచితంగా అప్లై చేసుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్ అధ్యక్షులు సముద్రాల తిరుపతి, మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జగిత్యాల జిల్లా డైరెక్టర్ మేడి రమేష్, జగిత్యాల జిల్లా మహిళా డైరెక్టర్ సముద్రాల రూప, జైన బోయవాడ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం కార్యదర్శి గుమ్ముల చంద్రయ్య, పెద్దబోయుడు గుమ్ముల లింగయ్య, గుమ్ముల దుబ్బయ్య, పందిరి మల్లేష్ పాల్గొన్నారు.
నెక్స్ట్ అండి చూపిస్తుంది.
ముఖ్య ఉద్దేశం మనకు ఇది ఎన్ఎఫ్డిపిలో రిజిస్ట్రేషన్ అన్నీ కావాలి అందరికి. ఇటు లేడీస్ సంఘానికి, లేడీస్ సంఘానికి, ఇటు మగవాళ్ళ సంఘానికి అన్ని రిజిస్ట్రేషన్ కంపల్సరీ కావాలి. అది చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ మన ఈ సంఘానికి రిలేటెడ్గా ఉన్నామని చెప్పి దాన్ని స్కాన్ చేసి పెట్టి ఎంత సభ్యత నెంబర్ ఎంత ఉందో వేసి పెట్టాలి.